నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
పోలీసు వారిచే అభయమిత్ర అవగాహన సదస్సు. పోలీసులు ప్రజల మధ్య బంధాన్ని బలోపేతం చేయడమే. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ఆవరణలో అభయమిత్ర కార్యక్రమాన్ని వెంకటాపురం పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ బి కుమార్ మాట్లాడుతూ, నూతన కమ్యూనిటీ కనెక్టివిటీలో భాగంగా అభయమిత్ర ద్వారా పోలీసులు సేవలను వినియోగించుకోవాలని కోరారు. ప్రస్తుత సమాజంలో మాదక ద్రవ్యాలు, గంజాయి, సైబర్ నేరాల పట్ల ప్రజలు, యువత అవగాహన కల్పించాలని, ప్రజలను చైతన్యవంతం చేయటమే పోలీస్ శాఖ అభయమిత్ర ముఖ్య ఉద్దేశమని ఈ సందర్భంగా తెలిపారు. అలాగే రైతులను పీడిస్తున్న నకిలీ విత్తనాల పట్ల బడి వయసు పిల్లలను బడిలో పంపించాలని, గ్రామీణ యువత విద్య, ఉద్యోగ, ఉపాధి రంగంలో ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కొప్పుల తిరుపతిరావు మరియు S I Saikrishna, civil police, C R P F సిబ్బంది మరియు వివిధ గ్రామాల ప్రజలు, యువత తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tusa Chanti.
ఇక ఒక పదిహేను ఇరవై రోజుల్లో మనకి వాగులు వంకలన్నీ పొర్లుతాయి. కాబట్టి ఈ.
డ్రాప్అవుట్స్ అవుతున్నారు. టెన్త్ క్లాస్ వెళ్ళట్లేదు, కనీసం అటెంప్ట్ చేయట్లేదు. చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. రేపు మనం ఇంకొక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత అంతా కూడా స్మార్ట్ యుగమే ఉంటుంది. ఎక్కడికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, మొత్తం మన ఫోన్లోనే ఉంటుంది. నీకేమైనా కావాలన్నా కూడా నీకు దానికి సంబంధించిన టెక్నాలజీ యొక్క అవేర్నెస్ ఉంటేనే నీకు ఎక్కడైనా ఉద్యోగం దొరుకుతుంది. ఇప్పుడు ఏఐ రోబోస్ వస్తున్నాయి, అందరికీ తెలుసు, అంటే చాలా మందికి తెలుసు, ఇంకా తెలియని వాళ్ళు చాలా ఉన్నారు. ఎందుకు ఉన్నారు అని అంటే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్, చదువు లేకపోవటం వల్ల ప్రపంచంలో ఏం జరుగుతుందో మనకు తెలుస్తలేదు. కాబట్టి పిల్లల్ని బెదిరించి అయినా కానీ భయపెట్టైనా కానీ చదువు చెప్పించండి. చదువుతలేడు వాడు వినట్లేదు అనే స్థితిలో పెంచద్దు పిల్లల్ని, ఎందుకంటే రాబోయే తరం చాలా దుర్భర పరిస్థితిలో ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఏదో మొరటి పని చేసుకొని కూడా బ్రతికే స్థితి ఉంది, కానీ రేపు ఆ పని కూడా దొరకదు, అన్నీ కూడా రోబోలే చేస్తాయి. మీరు నమ్ముతారో నమ్మరో మనం చూస్తాం మనం చూస్తాం ఎందుకనంటే ఇప్పటికి కూడా కరెంట్ లేని కొన్ని గ్రామాలు చూస్తున్నాం మనం. గతంలో రెండు వేల పది పదకొండు ఆ క్రమంలో కూడా వర్షం వస్తే రోడ్లన్నీ బ్లాక్ అయిన స్థితిలో మనం ఉన్నాము. పదిహేను ఇరవై రోజులు కూడా బయటికి వెళ్ళి, అంటే ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామం వెళ్ళలేని స్థితిలో ఉన్నాం. కానీ ఇప్పుడు అట్లా లేదు, రోడ్లు వచ్చేసినాయి, బ్రిడ్జ్లు వచ్చినాయి చాలా ప్లేసులలో. ఒకటి అర ఇప్పుడు వెంకటాపురంలో ఈ ఈ పాత్రాపురం దగ్గర కూడా ఆల్మోస్ట్ ఉంది, ఒక కుక్కతో వాగు మనకు ఆల్వాక దగ్గర ఈ రెండింటిలోనే తప్ప మిగతా అన్ని కూడా రోడ్లు మంచిగానే ఉన్నాయి. కానీ ఇంతకుముందుకు ఆ పరిస్థితులు అంటే day by day day by day మనం డెవలప్ అవుతున్నాం. అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులు డెవలప్ అవుతున్నాయి, మనం కూడా దానికి తగ్గట్టుగా డెవలప్ కావాలి. కాబట్టి పిల్లల్ని చదివించాలి. ఇప్పుడు at the same time POCSO చట్టం గురించి వివరంగా ఎస్ఐ గారు చెప్ప చేస్తూ కంటిన్యూ చేస్తుంటున్నాము. ఇదే విషయం ఇది దీంట్లో వచ్చే ఇష్యూస్ ఏంటి అని అంటే మెయిన్గా ఇప్పుడు పోక్సో కేసెస్ కానీ ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అయినా గాంజా ఇన్ఫర్మేషన్ అయినా కూడా community contact awareness program, cyber awareness. ఇప్పుడు ఈ మధ్యలో సైబర్ అవేర్నెస్ చాలా జరుగుతుంది. ఆ గతంలో దొంగతనాలన్నీ ఇళ్లలోకి వచ్చి డోర్లు పగలగొట్టి వచ్చి దొంగతనాలు ఉన్న సొమ్మును తీసుకొని డబ్బులు తీసుకొని పోవటం జరిగేది. కానీ ఇప్పుడు అలా కాకుండా.